Manchu Mohan Babu, Manchu Manoj మధ్య ఉన్న గొడవలో మంచు విష్ణు ఇప్పటిదాకా సైలెంట్గా ఉంటూ వచ్చాడు. కానీ లేటెస్ట్గా తన వర్షన్ ఏమిటి, తన అభిప్రాయాలు ఏమిటి, అసలు ఏం జరుగుతోంది అన్నది మంచు విష్ణు చాలా డీటెయిల్డ్గా వివరించాడు. అసలు మంచు విష్ణు తన కుటుంబ సమస్యల గురించి ఏం చెప్తున్నాడు అన్న విషయం తెలుసుకోవడం కంటే ముందు ఒక చిన్న విషయం. నిన్న పృథ్వీరాజ్ చౌహాన్ కథ చరిత్ర చాలా అద్భుతమైన గాథ చెప్పి మా ఛానల్లో పెట్టడం జరిగింది. ఒక ముస్లిం రాజు ఆఫ్ఘనిస్తాన్ నుంచి మన భారతదేశం మీదకి దండయాత్రలు చేయడానికి వచ్చినటువంటి ఎందరో రాజుల్లో ఒకడు మహమ్మద్ గోరీ. ఆ మహమ్మద్ గోరీకి పృథ్వీరాజుకు మధ్య యుద్ధాలు ఎలా జరిగాయి, మధ్యలో మన భారతదేశంలోనే రాజులు కుట్ర ఎలా చేశారు, చివరక ఏమైంది, ఒక ప్రేమ కథ, రెండు యుద్ధాలు, ఒక కుట్ర, ఒక లక్ష్యము, ఇవన్నీ కలగలిపినటువంటి చరిత్ర ఆ వీడియో డీటెయిల్డ్గా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఆ వీడియో చూస్తారు అని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. టిమిక్స్చర్ ఛానల్లో చూడండి, డెఫినెట్గా ఆ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ప్రతి భారతీయుడు చూడాల్సినటువంటి వీడియో. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లోను పిన్ చేసి పెట్టిన మొట్టమొదటి కామెంట్లో కూడా ఆ వీడియో తాలూకు లింక్ ఇవ్వడం జరుగుతోంది. ఇక మంచు విష్ణు విషయానికి వద్దాం. మంచు మోహన్ బాబు గారి కుటుంబంలో గత నాలుగైదు రోజులుగా మీడియా ముందుకు అంటే బయటికి వచ్చినటువంటి ఆ వివాదం సంగతి మనందరికీ తెలిసిందే. అయితే గొడవలు జరిగాయి. ఒక పక్క మోహన్ బాబు గారు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. లేటెస్ట్గా అండి ప్రెస్ మీట్లో నటుడు విష్ణు ఆయన పాల్గొన్నారు. కాంటినెంటల్ హాస్పిటల్లో ఆయన విలేకరులతో ఆయన మాట్లాడాడు. ఎందుకంటే మాట్లాడాల్సినటువంటి సందర్భాన్ని మోహన్ బాబు గారే కల్పించారు. మోహన్ బాబు గారు ఒక టీవీ ఛానల్ విలేకరి మీద దాడి చేయడము, మరో టీవీ ఛానల్ విలేకరిని తోసేయడము, ఆ మైక్ తీసుకొని విలేకరులను బాదడము, ఈ కార్యక్రమం జరిగిన తర్వాత ఖచ్చితంగా జర్నలిస్టులు, జర్నలిస్ట్ సంఘాలన్నీ కూడా గుస్సా గుస్సా అయ్యాయి. సరే, ప్రజల్లో చాలామంది ఎంజాయ్ చేశారు. మంచు తాత భలే కొట్టాడ్రా అని చెప్పి రకరకాల కామెంట్స్ అవన్నీ కూడా దర్శనమిచ్చాయి. మీడియా మీద విరక్తితో ఉన్నటువంటి జనాలలో మాత్రం చాలా సంతోషం కలిగింది. కానీ పరిస్థితి అలా ఉండదు కదా. జర్నలిస్టులతో పెట్టుకున్నారనంటే మళ్ళీ భవిష్యత్తులో ఏమేమి రాస్తారో తెలియదు, ఏం జరుగుతుందో తెలియదు. అందుకని చెప్పి మోహన్ బాబు గారు ఆ దాడి చేయడము అదంతా జరిగిన తర్వాత ఖచ్చితంగా ఆయన కుటుంబం నుంచి ఒకరు జర్నలిస్టుల క్షమాపణలు చెప్పడం, మాట్లాడడం, ఇదంతా చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. సో మంచు విష్ణు కాంటినెంటల్ హాస్పిటల్లో విలేకరులతో ఆయన మాట్లాడాడు. ఆయన ఏం చెప్పాడు అని అంటే, మాది కంబైన్డ్ ఫ్యామిలీ, మేమందరం కలిసే ఉంటాము కంబైన్డ్ ఫ్యామిలీ లాగా అని చెప్పి అనుకున్నాను. కానీ దురదృష్టవశాత్తు ఇలా జరిగింది. ఈ వివాదము మా మనసులను చాలా బాధ పెడుతోంది. ఈ సమస్య పరిష్కారం అవుతుంది అని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాను. మమ్మల్ని విపరీతంగా ప్రేమించడమే మా నాన్న చేసిన తప్పు. ప్రతి కుటుంబంలోనూ ఇలాంటి గొడవలు చాలా సహజంగా ఉంటాయి. సో ఈ విషయాన్ని దయచేసి సెన్సేషన్ చేయొద్దు. ఇది నా రిక్వెస్ట్. ప్రజల్లో మాకంటూ ఒక గుర్తింపు ఉంది. ప్రజల్లోకి తీసుకెళ్లడం కరెక్టే, కానీ కొంతమంది హద్దులు మీరి వ్యవహరిస్తున్నారు. ఈరోజు అమ్మ హాస్పిటల్లో చేరారు. ఇంటికి పెద్ద అబ్బాయిగా నేను చాలా బాధపడుతున్నాను. నిన్న జరిగిన ఘర్షణలో నాన్నకు గాయాలయ్యాయి. కన్నప్ప సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనుల కోసం నేను లాస్ ఏంజిల్స్లో ఉన్నప్పుడు ఇంట్లో గొడవలు జరుగుతున్నాయని నాకు ఫోన్ కాల్ వచ్చింది. ఆ పోస్ట్ ప్రొడక్షన్ పనులన్నీ అక్కడే వదిలేసి వచ్చేశాను. అన్నింటికంటే కుటుంబం నాకు చాలా ముఖ్యం. నిన్న మార్నింగ్ హైదరాబాద్ వచ్చాను. అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. నేను ఊళ్ళో లేని నాలుగు రోజుల్లో ఇదంతా జరిగిపోయింది. నిన్న జరిగిన గొడవలో ఒక టీవీ రిపోర్టర్కు గాయాలయ్యాయి. ఇది చాలా దురదృష్టకరం. ఉద్దేశ్యపూర్వకంగా మేము ఎవరినీ బాధ పెట్టాలనుకోలేదు. నమస్కారం చేస్తూనే నాన్న మీడియా ముందుకొచ్చారు. ముఖంపై మైకు పెట్టగానే మా నాన్న క్షణికావేశంలో టీవీ రిపోర్టర్స్పై దాడి చేశారు. ఆ విలేకరి కుటుంబంతో నేను ఫోన్లో మాట్లాడాను. అవసరమైన సహాయం చేస్తాను. ఇది మా ఫ్యామిలీ విషయం. ఈ విషయంలో భాగమైన బయట వాళ్లకు ఈరోజు సాయంత్రం వరకు నేను ఛాన్స్ ఇస్తున్నాను. వాళ్లంతట వాళ్లే వెనక్కి తగ్గాలి. లేదంటే వాళ్ల పేర్లు నేనే బయట పెడతాను. మా నాన్న మాటే నాకు వేదవాక్కు. మా నాన్న ఏం చేసినా నేను దాన్నే పాటిస్తాను. నేను దాడులు చెయ్యను. నాకు ఏమాత్రం అవకాశమున్నా ఈ కంప్లైంట్స్, మా నాన్న ఆడియో రెండు కూడా బయటకు వచ్చేవి కావు. నేను లాస్ ఏంజిల్స్ నుంచి వచ్చేటప్పుడు మా అమ్మ కాల్ చేసి మరీ ఏడ్చారు. నేను ఇక్కడ ఉండి ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. మా నాన్న కంప్లైంటు అలాగే మా నాన్న మాట్లాడిన ఆడియో రెండు కూడా బయటకు రాకుండా నేను చూసుకునేవాడిని. నేను ఇక్కడ ఉంటే అసలు నేను ఇక్కడ ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. మీడియా వాళ్ళందరికీ నాది ఒక్కటే రిక్వెస్ట్, ఈ విషయాన్ని దయచేసి ఇంతటితో వదిలేయండి. మా జీవితాలను సర్కస్ చేయకండి. నేను కమిషనర్ ఆఫ్ పోలీసును కలుస్తాను. చట్టపరంగా దీనిపై పోరాటం చేస్తాను. ప్రేమతో గెలవాల్సిన దానికి గొడవలు మార్గంగా ఎంచుకున్నారు. నేను నా కుటుంబం గురించి బయట ఎక్కడా మాట్లాడను. మా నాన్న స్వయం కృషితో ఎదిగారు. ఇది ఆయన కష్టార్జితం. ఆయన లేకపోతే మేం లేము. తన ఇంట్లో ఉండొద్దు అని ఆయనంటే ఉంటాను అనే హక్కు నాకు లేదు. ఆయన మాటకు గౌరవం ఇవ్వాలి. వినయ్ని నాన్న కొడుకులా చూస్తారు. అతడిని కొట్టేంత ధైర్యం ఎవరూ చెయ్యరు. భారతదేశంలో ఐఐటీలను ఛాలెంజ్ చేసిన ఘనత మా యూనివర్సిటీకి ఉంది. అది మాకు దేవాలయం. దాని గురించి తప్పుగా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. లక్ష్మికి నాకు కూడా అంటే ఆ మధ్యలో చాలా సమస్యలున్నాయి మా ఇద్దరి మధ్యలో. కానీ మేమిద్దరం చాలా మర్యాదగా వ్యవహరిస్తూ ఉంటాం. ఇదండి మంచు విష్ణు విలేకరుల సమావేశంలో మాట్లాడినటువంటి మాటలు. సో ఈ మాటలన్నీ మాట్లాడుతూ ఆయన చిట్ట చివరగా మంచు లక్ష్మికి మంచు విష్ణుకు మధ్య ఏవో గొడవలున్నాయి అన్న విషయాన్ని కూడా మంచు విష్ణు బయట పెట్టాడు. కాకపోతే అది చెబుతూ మా ఇద్దరి మధ్య చాలా సమస్యలున్నప్పటికీ మేము చాలా మర్యాదగా వ్యవహరిస్తుంటాము అని.
అంటే మర్యాదగా వ్యవహరించడము అంటే ఉద్దేశ్యం ఏమిటి అంటే బయటకు వచ్చి రచ్చ చేయము, బయటపడము, ఏదైనా ఉంటే ఇంట్లోనే మాట్లాడుకుంటాము, అంతే తప్ప మీడియా ముందుకు రాము. ఇది మంచు విష్ణు చెబుతూ ఇండైరెక్ట్గా మంచు మనోజ్కు చురకలు వేసినట్టుగా కనిపిస్తోంది. కాకపోతే మోహన్ బాబు గారు కూడా బయటకు వచ్చారు అన్న విషయము మంచు విష్ణు గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. మోహన్ బాబు గారు ఆ ఆడియో విడుదల చేయడము, అలాగే ముందు రోజు రాచకొండకు వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం, మోహన్ బాబు గారు తనకు మంచు మనోజ్ అండ్ అతని భార్య నుంచి ప్రాణహాని ఉంది, ఆస్తి హాని ఉంది, ఇవన్నీ హాని ఉంది అన్నట్టుగా కంప్లైంట్ ఇవ్వడం, మోహన్ బాబు గారు కొడుకు కోడల మీదే కంప్లైంట్ ఇవ్వడం ముందు రోజు రాత్రి. డెఫినెట్గా అండి అది కూడా బాగా రచ్చ అయ్యింది. కొడుకు కోడల మీద తండ్రి కంప్లైంట్ ఇవ్వడం అనేది చాలా పెద్ద చర్చకు దారితీసింది. అదే రోజు మంచు మనోజ్ ఆయన కాలికి గాయంతో హాస్పిటల్కి వెళ్ళడము, అదంతా కూడా విజువల్స్ బాగా ప్రసారం అయ్యాయి. మంచు మనోజ్ ఏదో కావాలని చెప్పి అయితే హాస్పిటల్కి వెళ్ళాడా? అక్కడ హాస్పిటల్ వాళ్ళు చాలా ఈజీగా గుర్తుపట్టగలుగుతారు, ఎందుకంటే that becomes prima facie చట్ట ప్రకారం. ఏ దెబ్బలు తాకంది దెబ్బలు తాకినట్టుగా డాక్టర్లు వాళ్ళు ఎవరు కూడా ఇవ్వలేరు. మంచు మనోజ్ మీద దాడి జరిగింది అన్నది స్పష్టంగా మంచు మనోజ్ చెప్తూ ఉన్నాడు అన్నట్టండి. ఆ దాడిలో భాగంగా పోలీసులు ప్రస్తుతం ఇద్దరిని అంటే అరెస్ట్ చేశారు అనలేము, పిలిచి విచారణ చేస్తూ ఉన్నారు. ఓకే, మరో వ్యక్తి మాత్రం పరారీలో ఉన్నట్టుగా పోలీసులు చెప్తూ ఉన్నారు, అతని కోసం కూడా వెతుకుతూ ఉన్నారు అని చెప్పి పోలీసులు చెప్తూ ఉన్నారు. నిజానికి మంచు మనోజ్ దాడి చేశాడు, మంచు మనోజ్ కొట్టడా కొట్టడానికి వచ్చాడు అన్నది మాత్రం అది ఊహాతీతంగా ఉంది. మోహన్ బాబు గారి అనుచరులు దాడి చేసి ఉంటారా, మోహన్ బాబు గారు కొట్టి ఉంటారా, దాడి చేసి ఉంటారా అన్నది మనకు తెలియదు. కానీ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్, అంతకుముందు మోహన్ బాబు గారి ప్రవర్తన అవన్నీ కనుక మనం కొంచెం గమనిస్తే మోహన్ బాబు గారు చాలా ఈజీగా క్షణికావేశానికి లోనయ్యి అవతలోళ్ల మీద చెయ్యి లేపడం, కొట్టడం, దాడి చేయడం, ఏయ్ తన్నండ్రా కాళ్ళు ఇరగొట్టండ్రా అని చెప్పి మాట్లాడడం, ఇవన్నీ చాలా సర్వసాధారణంగా జరుగుతుందనేది మనం చాలా ఈజీగా ఊహించవచ్చు. సరే, బౌన్సర్లు బౌన్సర్లు అని చెప్పి చెప్తూ ఉన్నారు, కానీ బౌన్సర్లు అంటే ఏం లేదండి. పాత సినిమాలలో గళ్ళ చొక్కాలు వేసుకొని కర్ర పట్టుకొని రావుగోపాలరావు గారు వీళ్ళ పక్కన రౌడీలు ఉండేవాళ్ళు. ఇప్పుడు కొంచెం నీట్గా సఫారీ డ్రెస్ వేసుకొని లేకపోతే ఒక బ్లేజర్స్ వేసుకొని తిరుగుతూ కనిపిస్తూ ఉన్నారు చాలామంది. ఒక గుండాలను రౌడీలు లాంటి వాళ్ళను బౌన్సర్ల పేరు మీద మెయింటైన్ చేయడం అనేది చాలామంది సెలబ్రిటీలు సరే వాళ్ళ వ్యక్తిగతమైన సెక్యూరిటీ కోసం చేస్తూ ఉంటారు, ఓకే. కానీ ఆ బౌన్సర్లు ఎట్లా బిహేవ్ చేస్తుంటారు, ఏం చేస్తుంటారు అనేది మనం సంధ్యా థియేటర్ సంఘటనలో కూడా మనం చూసాం. రాజు వెడలె రవి తేజములలరగా అన్నట్టు అల్లు అర్జున్ వచ్చాడు అని చెప్పి సంధ్యా థియేటర్ దగ్గర ఆ బౌన్సర్స్ ఎలా ఒక్కొక్కరిని తోశారు, ఏం చేశారు అనేది కూడా చాలా చర్చకు దారి తీసింది. అసలు వీళ్ళందరూ బతికేదే ఆ టికెట్ల మీద, ప్రేక్షకులు కొనే టికెట్ల మీద. ప్రేక్షకులకు గౌరవం ఇవ్వాలి అన్నటువంటి ఇంగిత జ్ఞానము ఆ బౌన్సర్స్కు ఉండదు. ఎవరు అడ్డొస్తే వాడిని తోసేయడమే, ఇసిరి కొట్టడమే, వాడు మనిషా వస్తువా చూసుకునేది లేదు. ఇట్లా ఉంటుంది బౌన్సర్ల యొక్క ప్రవర్తన. అంటే బేసిక్గా ఉస్కో అనగానే వెళ్ళి కరిచేయడమే, ఉస్కో అనగానే వెళ్ళి కొట్టేయడమే. ఇట్లా ఉంటే చాలా కష్టం కదండి. సో ఇవన్నీ ఎందుకు జరిగాయి చెప్పండి, ఆలోచించండి. మంచు విష్ణు ఏమో మోహన్ బాబు గారిని వెనకేసుకొస్తాడు, అదంతా ఓకే, మన అన్నగారు అది ఇది మెల్లిగా.
ఒక కోణంలో మాట్లాడుతుంటాడు, బాగానే ఉంది. కానీ తమ్ముడు ఎందుకు ఇబ్బంది పడుతున్నాడు, తమ్ముడు ఎందుకు సమస్య అనుభవిస్తున్నాడు, తమ్ముడి సమస్య ఏమిటి, కూర్చొని మాట్లాడి చర్చించి దాన్ని రిజాల్వ్ చేసే ప్రయత్నం చేయొచ్చు మంచు విష్ణు. కానీ కొన్ని నెలల క్రితం చూస్తే కొట్టడానికి వెళ్ళినట్టుగా వెళ్ళాడు, మళ్ళీ తూచ్ అని చెప్పి అది వీడియో బయటకు వచ్చేసరికి రియాలిటీ షో అన్నట్టు ఏదో చెప్పే ప్రయత్నం చేశారు. మోహన్ బాబు గారు కానీ మోహన్ బాబు గారు కూడా ప్రశాంతంగా కూర్చొని అది కాదు నాయన, ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి, ఇగో ఈ సమస్యలు ఉన్నాయి, ఇది మంచిది కాదు, ఇట్లా ఏమైనా మాట్లాడారా అనేది అయితే నేను అసలు కనీసం మోహన్ బాబు గారు అలా మాట్లాడతారు అనేది ఊహించను కూడా ఊహించలేం. కొన్ని సంవత్సరాల క్రితం దాసరి నారాయణరావు గారి ఇంట్లో సమస్య వచ్చినప్పుడు, ఆయన పెద్ద కుమారునిది, అది కూడా పెళ్లి టైంలోనే వచ్చింది, ఆస్తి బంగారం ఇట్లా ఏదో సమస్య వచ్చినప్పుడు మోహన్ బాబు గారు పెద్దరికం వహించి అక్కడ కూర్చొని రిజాల్వ్ చేసి బెదిరించి, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే దాసరి గారి మీదకి వచ్చామంటే దాసరి గారిని ఏమన్నా అన్నావంటే కాలు చేతులు తిరగొట్టేస్తాను రే అనే రేంజ్లో వార్నింగ్ ఇచ్చి మరీ మోహన్ బాబు గారు సెట్ చేశారు. ఏం చేశారు కానీ సెట్ చేశారు. మరి మోహన్ బాబు గారు తన ఇంట్లో ఒక సమస్య వచ్చేసరికి అసలు ఈ స్థాయి దాకా ఎందుకు బయటకు వచ్చింది చెప్పండి? కంప్లైంట్లోనేమో తాను డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు ఉన్నటువంటి వృద్ధుడిని దయచేసి నన్ను కాపాడండి అని చెప్పి అన్నీ రాశారు. నెక్స్ట్ డే మోహన్ బాబు గారు ఆ రిపోర్టర్ల మీద దాడి చేసిన వ్యవహారము ఆ చూస్తే డెబ్బై ఎనిమిది సంవత్సరాల వృద్ధుడు, సీనియర్ సిటిజన్, సీనియర్ సిటిజన్ అనే పదం తనే ఉపయోగించారు మోహన్ బాబు గారు కంప్లైంట్లో. సీనియర్ సిటిజన్ లాగా అట్లేం లేదండి, ఎగబడి ఎగబడి రిపోర్టర్స్ని కొడుతూ ఉన్నారు బైక్ తీసుకొని. అయితే రిపోర్టర్స్ తప్ప లేదా అంటే డెఫినెట్గా రిపోర్టర్స్ కూడా అండి ఇతరుల యొక్క పర్సనల్ వ్యవహారాలలో లోపలికి వెళ్ళడము, మాట్లాడడము ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ ఆస్తికి సంబంధించిన గొడవ మాత్రమే కాదండి, ఎవరో ఆస్తులకు సంబంధించిన గొడవ పడుతున్నారు సెలబ్రిటీలు వాళ్ళ ఇంట్లో వాళ్ళు, అట్లయితే రిపోర్టర్స్ వెళ్ళరు. రిపోర్టర్స్ని కూడా పూర్తిగా బ్లేమ్ చేస్తున్నారు చాలామంది ప్రజలు, అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఎందుకంటే రిపోర్టర్స్ ఎందుకు వెళ్ళారు, నాకు ప్రాణహాని ఉంది అని చెప్పి మోహన్ బాబు గారు రాచకొండ పోలీస్ కమిషనరేట్కి కంప్లైంట్ ఇచ్చినటువంటి పరిస్థితి ముందు రోజు రాత్రి. మోహన్ బాబు గారు అంటే చిన్న చితక వ్యక్తే, ఐదు వందల యాభై సినిమాలకు పైగా యాక్ట్ చేసినటువంటి వ్యక్తి మోహన్ బాబు గారు. ఆయన తెలియని వాళ్ళు ఎవరు ఉండరు తెలుగునాట. చాలా పెద్ద ఫ్యామిలీ, చాలా పెద్ద సెలబ్రిటీ, స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, ప్రొడక్షన్ కంపెనీ ఉంది మోహన్ బాబు గారికి. అంత పెద్ద వ్యక్తి నాకు ప్రాణహాని ఉంది అని చెప్పి ముందు రోజు కంప్లైంట్ ఇచ్చినప్పుడు డెఫినెట్గా సరే ఏం జరిగింది ఏంటి అని చెప్పి తెలుసుకునే ప్రయత్నం, ప్రజలకు తెలియజేసే ప్రయత్నం రిపోర్టర్స్ కానీ వాళ్ళు చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. నువ్వేదో ప్రైవేట్ వ్యక్తి అయితే ఇంట్లో ప్రైవేట్ వ్యవహారం నాలుగు గోడల మధ్య సమస్య ఉంటే ఎవరు రారండి. శ్రీశ్రీ గారు ఒకటే మాట అన్నారు, ఎవరెవరి ప్రైవేట్ జీవితాలు వారి వారి సొంతం, పబ్లిక్లో ఉంటే ఏమైనా అంటాం, ఎన్నైనా అంటాం శ్రీశ్రీ గారు అన్నారు. ముందు రోజు ఏమో కంప్లైంట్ ఇచ్చారు, వాళ్ళ అబ్బాయి ఏమో వెళ్ళి హాస్పిటల్లో కాలు కట్టుకట్టించుకున్నాడు. మరి ఇన్ని చేసినప్పుడు రిపోర్టర్స్ అరే ఏం జరిగింది అనేది ప్రజలకు తెలియజేయాల్సినటువంటి బాధ్యతగా రిపోర్టర్స్ వెళ్ళారు. అంతే తప్ప రిపోర్టర్స్ చేసినటువంటి తప్పేంటి? రిపోర్టర్స్ మీద ఇష్టం వచ్చినట్టు ధడేలు ధడేలు అని చెప్పి దాడి చేశారు మోహన్ బాబు గారు, కొట్టారు రిపోర్టర్స్ని. ఏమనుకుంటున్నారండి రిపోర్టర్స్ అంటే, జర్నలిస్టులు అంటే ఇష్టం వచ్చినట్టు కొట్టేయడమేనా, దాడి చేయడమేనా, చెయ్యి లేపడమేనా అవతలి వ్యక్తి మీద? స్పష్టంగా అర్థమవుతుంది మోహన్ బాబు గారి మనస్తత్వం ఎలా ఉంది అనేది. ఈ దాడి చేసేటటువంటి మనస్తత్వం ఆబ్వియస్గా ఇంట్లో పిల్లలను నోరెత్తనివ్వకుండా చేయడము ఒక ఫ్యూడలిస్టిక్ మెంటాలిటీతో ఉంటుంది మోహన్ బాబు గారు ప్రవర్తించే విధానం అండి. తాను చెప్తే మాట్లాడాలి, తాను చెప్పింది తినాలి, తాను నవ్వమంటే నవ్వాలి, తాను దగ్గమంటే దగ్గాలి, తనకు నచ్చినట్టు మాట్లాడాలి, ప్రతి వాక్యం ప్రతి పదం ఇట్లా ఉంటుంది మోహన్ బాబు గారి మనస్తత్వం. గజగజ గజ వణుక్కుంటూ ఉంటారు పిల్లలు ఇంట్లో వాళ్ళు, అందరూ అలాగే ఉంటారు అనుకుంటే ఎట్లా? మనోజ్ డెఫినెట్గా తన సొంత వ్యక్తిత్వంతో బతకదలుచుకున్నాడు. నాన్నకు సోప్ పూస్తూ ఇది చేస్తూ అది చేస్తూ కాకుండా కొంచెం ముక్కుసూటిగా వ్యవహరించదలుచుకున్నాడు. మంచి చెడు ఏదైనా విషయం మాట్లాడుతూ ఉన్నాడు. అది మోహన్ బాబు గారికి నచ్చడం లేదు. పైగా మంచు మనోజ్ ఆ మోనికారెడ్డి పెళ్లి అయినప్పటి నుంచి ఎడమొహం పెడమొహం గొడవలు ఇవన్నీ కూడా లుకలుకలన్నీ బయటపడుతూ ఉన్నాయి. ఎవరైనా సరే అండి, నాలుగు గోడల మధ్య సమస్య ఉంటే ఎవరు మాట్లాడరు. ఎప్పుడైతే బయటకు వచ్చిందో ఖచ్చితంగా జనాలు రకరకాలుగా మాట్లాడుకునే అవకాశం ఉంటుంది. అందులో నిజానిజాలు ఏంటో తెలియజేయడం కోసం రిపోర్టర్స్ అక్కడికి వెళ్ళారు. మోహన్ బాబు గారు నిజంగా తెలివైన వారైతే ఆ టైంని చక్కగా సద్వినియోగం చేసుకోవచ్చు. రిపోర్టర్స్తో మాట్లాడి, సార్ అందరికి నమస్కారం పెట్టుకుంటూ వచ్చారు కదా మోహన్ బాబు గారు, అయ్యా ఇది మా కుటుంబానికి సంబంధించిన సమస్య, దయచేసి మీరు ఎక్కువగా ఇందులో ఇన్వాల్వ్ అవ్వకండి. అవును నేను కంప్లైంట్ ఇచ్చాను, నాకు ప్రాణహాని ఉంది నా కొడుకు కోడలి నుంచి అని చెప్పి కంప్లైంట్ ఇచ్చాను, ప్రస్తుతం పోలీస్ స్టేషన్లో ఉంది. ఇప్పుడు వాళ్ళ అబ్బాయి వచ్చాడు కదా, వాళ్ళ అబ్బాయి వచ్చాడు కదా మనోజ్, వచ్చినప్పుడు దానికి సంబంధించి చెప్పొచ్చు, తన కూతుర్ని తీసుకెళ్తాను అది చెప్పి వచ్చాడు. కానీ ఇప్పుడు మేము కూతుర్ని అప్పగించామంటే తర్వాత మా మీద ఏమేం బ్లేమ్ వేస్తాడో తెలియదు. పోలీసుల సమక్షంలో నా భార్య ఆసుపత్రి నుంచి రాగానే ఆయన కూతుర్ని ఆయనకు మేము అప్పగిస్తాము, దయచేసి ఇక్కడ ఇదేం చేయకండి అని చెప్పి పంపించేయచ్చండి అక్కడి నుంచి వాళ్ళని. వెళ్తారా వెళ్ళరా అనేది ఆ తర్వాత వాళ్ళ ఇంగిత జ్ఞానం మీద ఆధారపడి ఉంటుంది. రిపోర్టర్స్ అంటే నీట్గా కూడా డీల్ చేయొచ్చు, చక్కగా కూడా చెప్పొచ్చు. అంటే ఏమనుకుంటున్నారు, అది తీసుకొని దడేలు దడేలు అని చెప్పి కొడితే ఆయన అయ్యప్ప దీక్షలో కూడా ఉన్నారు ఆ reporter, T V nine reporter. So సెలబ్రిటీలు వీళ్ళేమో ఇష్టం వచ్చినట్టు తన్నుకుంటారు, రోడ్ల మీద వాడు కేసులు పెట్టుకుంటారు. సో దాని గురించి రిపోర్టర్స్ ఎవరు ప్రశ్నించకూడదంటే ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాడు రాసుకుంటాడు. మళ్ళీ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకుంటే మళ్ళీ వీళ్ళ కోపాలు వస్తాయి, మళ్ళీ పోలీసుల దగ్గరికి వెళ్తారు, మళ్ళీ కంప్లైంట్లు పెడతామంటారు, బెదిరిస్తారు. మరి నిజం ఎట్లా బయటికి రావాలి? మీరు మాట్లాడింది, మీ అభిప్రాయాలు ఎట్లా బయటికి రావాలి? ఇప్పుడు విష్ణు వచ్చాడు, మాట్లాడాడు, తన వర్షన్ ఏంటి అనేది చెప్పాడు. అందులో నిజాలు ఉన్నాయా అబద్ధాలు ఉన్నాయా పక్కన పెట్టండి, వర్షన్ చెప్పాడు. మంచు మనోజ్ వచ్చాడు నిన్న, తన వర్షన్ ఏంటి అనేది ఒక పది పాయింట్ రాశాడు. మోహన్ బాబు గారు తన వర్షన్ ఏంటి అనేది ఇంతవరకు చెప్పలేదు తెలుసా మీకు? మోహన్ బాబు గారు డైరెక్ట్ కంప్లైంట్కి వెళ్ళారు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు ఆయన వర్షన్, బట్ కంప్లైంట్ చేయడానికి వెళ్ళారు. ఓకే, ఆయన ప్రాణహాని ఉంది అని కంప్లైంట్ చేయడానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రిపోర్టర్స్ ఆయన యాక్సెస్ చేయాలని ప్రయత్నం చేశారు. సార్ మీకు ప్రాణహాని ఉందన్నారు, ఏం చేశాడు మీ అబ్బాయి, ఏంటి చెప్పండి, ప్రజల ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు రిపోర్టర్స్, సరిగ్గా ఆయన సద్వినియోగం చేసుకుంటే. అదేం చేయలేదు. మళ్ళీ ఆడియో అది కూడా మనోజ్ చెప్తున్నట్టుగా విడుదల చేశారు తాను చెప్పాలనుకుంటున్నటువంటి వర్షాన్ని. సో విష్ణు అన్నాడు మా జీవితాలను సర్కస్ చేయకండి అని చెప్పి. వాళ్ళ జీవితాలు ఎవ్వరు సర్కస్ చేయట్లేదండి, సెలబ్రిటీల జీవితాలు ఎవ్వరు సర్కస్ చేయట్లేదు, వాళ్ళకు వాళ్ళే చేసుకుంటున్నారు. ఆదర్శంగా ఉండవలసినటువంటి వాళ్ళు కుటుంబాలలో గొడవలు పడుతూ, రోడ్ల మీద పడుతూ, కంప్లైంట్లు ఇచ్చుకుంటూ, రిపోర్టర్ల మీద దాడులు చేస్తూ వాళ్లే సర్కస్ చేస్తున్నారు. ఎవరు సర్కస్ చేయట్లేదు. వ్యక్తిగతమైన ప్రైవసీకి ఎవరైనా సరే విలువ ఇవ్వాల్సిందే విలువ ఇస్తారు ఖచ్చితంగా. కానీ నీకు నువ్వే రోడ్డు మీద పడి నీకు నువ్వే రచ్చరచ్చ చేశాక డెఫినెట్గా ప్రజలు మాట్లాడుకుంటారు. సో అది విషయం. ధన్యవాదాలు.